ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe.
Sir good evening sir.
Sir good evening sir, చెప్పండి సార్.
Sir అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునవును,
ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
41 ఎకరం సార్.
40 ఎకరం, 41 ఎకరం ఒకటే బిట్టు లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటో బిట్ సార్.
ఒకటే బిట్టు. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి సార్?
5 బోర్లు ఉన్నాయి సార్.
5 బోర్లు. ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది సార్?
ఒక్కొక్క బోర్ వచ్చి 3 ఇంచులు వాటర్ సార్. 2 బోర్లు మాత్రం మోటార్లు బిగించి సోలార్తో నడిపిస్తున్నారు సార్.
అంటే టోటల్ మొత్తం 5 బోర్లు ఉన్నాయి.
అవును
ఈ 5 బోర్లు 2 బోర్లు వచ్చేలోపు సోలార్ పెట్టి 2 బోర్లు వాటర్ వస్తున్నాయి.
అవును.
మరి మిగతా బోర్లు సార్?
మిగతా బోర్లు ఈ 2 బోర్లలోనే ఒక బోరుకు 3 ఇంచులు వాటర్ వస్తుందని రెండే చాలు అని చెప్పి వాళ్ళు 3 ఆఫ్ చేసుకున్నారు సార్. బిగిలేదు మనకు.
అర్థమైంది. టోటల్గా అయితే 5 బోర్లు ఉన్నాయి. ఈ 2 బోర్లు వాటరే సరిపోతుందని చెప్పేసి మూడు బోర్లు పక్కన పెట్టేశారు.
అవునవును,
ఒకవేళ ఆ 3 బోర్లు రన్నింగ్ పెట్టుకుంటే ఒక్కొక్క బోరు వచ్చి 3 ఇంచుల వాటర్ వస్తుంది.
3 ఇంచులు వాటర్ సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో ఈ 41 ఎకరం ల్యాండ్లో ఏం పంట వేశారు సార్?
ఒక 10 ఎకరాల్లో మాత్రం ఈ ఎర్రసందం ఉంది సార్.
10 ఎకరాలు ఎర్రచందనము.
అవును, తక్కింది మాత్రం ఖాళీ సార్. ఏదన్నా పత్తి పొగాకు అక్కడ వేసుకుంటారు సార్.
ఓకే ఓకే. టోటల్ మొత్తం 41 ఎకరము, 10 ఎకరాల మటుకు ఈ ఎర్రచందనం వేశారు.
అవును అవును
ఈ 30 ఎకరాలు వచ్చేలోపు, 31 ఎకరం వచ్చేలోపు ఈ ఏ సీజన్కి ఆ పంట వేసుకుంటా ఉంటుంటారు.
అవునవును.
Okay, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్?
చుట్టూ ఫినిషింగ్ ఉంది సార్.
ఓకే, చుట్టూ ఫెన్సింగ్. కరెంట్ ఉందా?
కరెంట్ పక్కన 2 పోల్స్ వేసుకోవాలి సార్.
ఓకే, కరెంట్ అయితే రెండు పోల్స్ వేసుకోవాలా.
అవును.
ఈ ట్రాన్స్ఫార్మర్ సార్
ట్రాన్స్ఫార్మర్ మన దాంట్లో లేదు, పక్క దాంట్లో ఉంది సార్. మనం డీడీ కట్టుకొని ఓకే చేసుకుంటే మనకు వచ్చేది.
పక్క దాంట్లో ఉంది. ఓకే, డీల్ కడితే మన ట్రాన్స్ఫార్మర్ మనకు వస్తుంది.
అవును సార్.
సో టోటల్గా అయితే సోలార్ మీద మనకి వాటర్ అనేది వస్తుంది ఇప్పుడు.
అవును.
ఓకే, ఈ చుట్టూ ఫెన్సింగ్ సోలార్ పెట్టారా?
చుట్టూ సోలార్ సార్.
ఫెన్సింగ్ మొత్తం సోలార్ పెట్టారు.
అవును.
Okay, very good sir. ఇప్పుడు ఈ ఎర్రచందనం వేసి వీళ్ళు ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ వీళ్ళు?
అది ఏసీ 7 సంవత్సరాలు అవుతుంది సార్.
అంటే ఈ రైతులు వేసుకున్నారు.
రైతులు వేసుకున్నారు.
ఓకే, ఈ రైతులు ఎంతమంది సార్ ఈ 41 ఎకరానికి సార్?
ఏం సార్?
ఈ 41 ఎకరానికి రైతులు ఎంతమంది సార్ అంటున్నాను?
రైతులు వాళ్ళు ముగ్గురు సార్.
ముగ్గురు ఉంటారు. ఓకే సార్, వీళ్ళు ఈ ల్యాండ్ వీళ్ళు కొనరా లేకపోతే వీళ్ళు పిత్రాజితం సార్? ఈ ల్యాండ్ వీళ్ళు కొన ల్యాండే.
కొనుగోలు ల్యాండ్ సార్ అయితే.
ఇది ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా సార్?
మట్టి రోడ్డు సార్. మన తార్ రోడ్డు నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది సార్ పొలంలోకి.
ఓకే, తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కాడ 1 కిలోమీటర్ ఉంటుంది.
ల్యాండ్కి 1 కిలోమీటర్ ఉంటుంది, ఆ గ్రామానికి 1 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే, ల్యాండ్కి కిలోమీటర్ అంటే ఆ గ్రామాన్ని నుండి ల్యాండ్ కాడ 1 కిలోమీటరే, తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్ కాడ కిలోమీటరే.
అవును.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్లో వచ్చి ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red soil sir.
Full red లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యా sir?
Full red sir.
Full red sir. ఇప్పుడు ఈ ల్యాండ్కి పోయే దారి మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది సార్?
20 అడుగులు రోడ్ సార్.
20 అడుగుల రోడ్డు అంటే లారీ, బస్సు, కార్లు అన్నీ పోతాయి.
అవునవును,
ఇప్పుడు ఈ రోడ్డు బాగా ఫామ్ బాగుందా లేకపోతే గుంతలు మెత్తలు అట్లా ఉన్నాయి సార్?
బాగానే ఉంది సార్.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్ళిపోతుంది.
ఉమ్,
దారి విషయానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఈ ల్యాండ్కి పాస్ పుస్తకాలు ఆన్లైన్ మొత్తం ఎక్కువ ఉందా లేకపోతే ఏమైనా ఎట్లా సార్?
మొత్తం రికార్డు పాస్బుక్ అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఓకే, ఆన్లైన్ ఎక్కువ ఉంది, పాస్ పుస్తకం. వీళ్ళు ఏమైనా క్రాప్ లోన్ తీసుకున్నారా సార్? వీళ్ళు ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా?
అవి ఏం తీసుకోలేదు సార్ వాళ్ళు.
వీళ్ళు క్రాప్ లోన్ కానీ బ్యాంక్ లోన్ అట్లాంటి ఏం తీసుకోలేదు వీళ్ళు.
రైతులు ఉండేది విజయవాడ సార్.
ఆహా, ఈ ల్యాండ్ ఓనర్ విజయవాడలో ఉంటారు.
ఉమ్.
ఓకే ఓకే, అది అర్థమైంది సార్. సార్ ఈ ల్యాండ్ టోటల్ ఏ జిల్లా వస్తుంది సార్?
Area sir?
జిల్లా సార్.
జిల్లా ప్రకాశం జిల్లా సార్.
మండలం సార్?
మండలం అరివేముల సార్.
సారీ అర్థం కాదు సార్.
మండలం సిఎస్పురం మండలం సార్.
మండలం సిఎస్పురం చంద్రశేఖరపురం మండలం. ఓకే ఓకే.
చంద్రశేఖరపురం మండలం అరివేముల గ్రామం రెవెన్యూ.
ఏ గ్రామం సార్?
అరివేముల గ్రామం రెవెన్యూ.
అరివేముల గ్రామం.
ఉమ్.
ఓకే సార్, మండలానికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
మండలాన్ని ల్యాండ్కి 1 కిలోమీటర్ ఉంటుంది సార్.
అంతేనా?
ఉమ్.
ఓకే ఓకే, సిఎస్పురం మండలానికి కిలోమీటర్ దగ్గర అంతే.
ఉమ్.
ఓకే సార్, ఇప్పుడు ఈ కనిగిరి, ఇది నియోజకవర్గం కనిగిరి వస్తుంది సార్?
కనిగిరి నియోజకవర్గమే.
ఓకే, కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
40 వస్తుంది సార్.
కనిగిరి నియోజకవర్గం అదే, కనిగిరి సిటీ అదే, అక్కడి నుంచి ఈ ల్యాండ్కి 40 కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఓకే సార్, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ టోటల్గా?
వాళ్ళు 9 లక్షలు చెబుతున్నారు సార్.
ఫైనల్ రేటే కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుందా సార్?
వచ్చుంటే తగ్గుతారు సార్.
కూర్చుంటే 10,000 అటు ఇటు తగ్గొచ్చు.
ఉమ్.
వాళ్ళైతే మీరు చెప్తున్నారు.
ఉమ్.
పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, ఆన్లైన్ ఎక్కువ ఉంది, పాస్ పుస్తకాలు ఉన్నాయి, 5 బోర్లు ఉన్నాయి.
అవును.